ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం క్రియాయోగలో నాభి క్రియ వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు, చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రయోజనాల గురించి చర్చించుకుందాం. అంటే ఇక్కడ మనకి గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు కర్మ చేయుట యందే నీకు అధికారము కలదు కానీ వాటి ఫలితాలపై నీకు అధికారం లేదు అనేటువంటి విషయం చెప్తారు. కానీ మనం సామాన్యంగా ఇది యోగి యొక్క ఒక స్థితి. అంటే యోగి సాధన చేసినప్పుడు ఒక నిరాసక్తమైన స్థితి కలిగినప్పుడు వాళ్ళు కర్మని ఆచరిస్తారు కానీ వాటి నుంచి వచ్చేటువంటి ఫలితాల గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగా మనం ఆ స్థితిలో ఉన్నామా అంటే జనరల్గా ఏ పని చేసినా కానీ రాబోయేటువంటి విషయాలు, దాని నుంచి కలగబోయేటువంటి ఉపయోగాల గురించే ప్రతి వ్యక్తి ఆలోచించడం జరుగుతుంది. అలాంటప్పుడు జరిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకోవటం వల్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు క్రియాయోగాలు కానీ లేకపోతే ఏ సాధన అయినా కానీ చెయ్యటానికి మీకు ఒక ఆసక్తి కలగాలి అంటే ఆ ప్రయోజనాలు అనేది తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం, చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామంది ఏంటంటే క్రియకి సంబంధించిన సీక్రెట్స్ ఏం లేవండి, నా అనుభవంలో ఉన్నాయి, నా అనుభవంలోకి వచ్చిన విషయాలు, నాకు తెలిసినటువంటి విషయాలు చెప్తున్నా కానీ ఎక్కడెక్కడో సీక్రెట్స్ ఏమీ రివీల్ చేయట్లేదు. ఇంకొకటి ఏంటంటే Kriya Yoga అనేది మనకి హఠయోగ నుంచి వచ్చింది. Kechari ముద్ర హఠయోగాలో ఉంది, నాభి క్రియ దాంట్లో నాభో క్రియ అంటారు, అది హఠయోగాలో ఉంది. మహాముద్ర హఠయోగాలో ఉంది, జ్యోతి ముద్ర హఠయోగాలో ఉంది. అన్నీ కూడా హఠయోగాలో ఉన్నటువంటి వాటిని ఒక కంపైల్ చేసి ఒక ఆర్డర్లో తీసుకొచ్చి పెట్టారు, ఎవరైతే దీంట్లో సాధన చేసి దాని యొక్క ఎసెన్స్ అనేది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు వాళ్ళకి సంబంధించి వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్పుకుంటారు, దాంట్లో ఏం తప్పులేదు. 10 మందికి ఉపయోగపడేటువంటి వ్యవహారమే కానీ ఇంకా దాంట్లో విషయం ఏముంటుంది, 10 మందికి తెలుసుకోవటం. ఇది ఒకటి. ఈ ప్రయోజనాల్ని అందరూ పొందాలి ఖచ్చితంగా. కానీ మనకి ఇప్పుడున్నటువంటి వ్యవస్థల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అందరికీ తెలుసు. మనిషి బయటపడటానికి, ఆధ్యాత్మికంగా ఎదగటానికి రకరకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఫోన్లు చేసే వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఎన్నెన్ని సాధనలు తీసుకునే ఉంటున్నారు. కాబట్టి బయటపడేటువంటి ప్రయత్నం చేసే వాళ్ళకి ఒక ఖచ్చితంగా ఒక నాలెడ్జ్ అనేది అవసరం ఉంటుంది. సరే, సాధన తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ తెలుసుకోవటం, శృతమయ ప్రజ్ఞ అంటారు. అంటే మనం వినటం ద్వారా తెలుసుకునేటువంటి విషయం ఫస్ట్ స్టెప్ అది. అందుకనే మనకి మొట్టమొదట గణపతికి ప్రాధాన్యత ఉంటుంది. గణపతికి చెవులు చాలా పెద్దగా ఉంటాయి. అంటే వినటానికి మొట్టమొదట ప్రథమమైనటువంటి ప్రాధాన్యత అనేది ఇవ్వటం జరిగింది. అయితే నాభిక్రియ గురించి విషయంలోకి వెళ్దాం. అయితే మనకి సాధన చేసినప్పుడు మన శరీరంలో ఎప్పుడైతే సాధన విపరీతంగా జరిగి మన ప్రాణాయామం జరిగిన తర్వాత మన శరీరం మొత్తంలో ఆరాలో ముఖ్యంగా మనకు ఉన్నటువంటి చక్రాస్ అన్నింటిలో కూడా సహస్రార చక్రాలో గోల్డ్ ఎనర్జీ అనేది అక్యూములేట్ అవ్వటం జరుగుతుంది. అంటే అది మొత్తం గోల్డ్ ఎనర్జీ అనేది అక్కడ తయారవటం అనేది జరుగుతుంది. యాక్చువల్గా ఈ గోల్డ్ ఎనర్జీ అంటే ఏంటి అంటే ఇది ప్రతి వ్యక్తి యొక్క పుణ్యం, చేసేటువంటి పుణ్యం. ఈ పుణ్యం ఏమి చేస్తుందంటే మిమ్మల్ని ఎప్పుడూ శాంతంగా ఉంచుతుంది. పాపకార్యాలు చేయటానికి ముందలకి వెళ్ళకుండా అది మిమ్మల్ని ఎప్పుడూ కూడా నిగ్రహంగా ఉండేటట్టుగా చేస్తుంది. చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు ఏంటంటే అది తప్పు అని తెలుసు, కానీ అది ఆగలేక టెంప్టేషన్తో ఆ తప్పు చేసేస్తారు, తర్వాత బాధపడతారు, ఇబ్బంది పడతారు. కానీ సాధనలో ఈ గోల్డ్ ఎనర్జీ ఏదైతే ఉందో దీన్ని సాధించుకున్నటువంటి వాళ్ళు, ఈ సాధన చేసినటువంటి వాళ్ళకి ఆ ఎనర్జీ ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇది ఒకటే విషయం కాదు, పెద్ద యాక్సిడెంట్ అయింది, డ్రైవ్ చేస్తున్నారు, డ్రైవ్ చేసేటప్పుడు చాలా ర్యాష్గా డ్రైవ్ చేసినప్పుడు ముందల డ్రైవ్ చేసేటువంటి మనిషికి, బైక్ డ్రైవ్ చేసే వ్యక్తికి ఏమీ కాలేదు, వెనకాల వ్యక్తి స్పాట్ డెడ్. ఎలా జరుగుద్ది ఇది అసలు? ఎలాగ పాసిబిలిటీ ఎలా ఉంది అసలు? ముందర డ్రైవ్ చేసేవాడు కదా చనిపోవాల్సింది. వీళ్ళు ఏంటంటే చిన్న యాక్సిడెంట్ అయ్యో, చెయ్యి ఇరుగో కాలు ఇరుగో చిన్న దాంతో బయటపడిపోతారు, వాళ్ళు మటుకు స్పాట్ డెడ్. ఇంకొకటి బాగా సన్నగా ఉంటారు, వాళ్ళకి ఒక 20 మోషన్స్ అయినా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, చూసుకుంటారు, వచ్చేస్తారు. బాగా లావుగా ఉంటారు, కానీ వాళ్ళకి 5-6 మోషన్స్ అయితేనే వాళ్ళు సెలైన్ పెట్టించేసుకుంటారు, బెడ్ రిటర్న్ అవుతారు, బెడ్ మీద పండుకోబెట్టి ఇక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఎందుకు ఈ తేడా అంటే గోల్డ్ ఎనర్జీ అనేది అధికంగా ఉన్నటువంటి వాళ్ళకి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఈ ప్రొటెక్షన్ అనేది దీన్నే పుణ్యం అని కూడా అంటాం, లక్ అని కూడా అంటాం. ఇది సాధించుకున్నటువంటి వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళు స్పాంటేనియస్గా ఉంటారు. మీకు ఏదో ప్రమాదం జరుగుతుంటే సడన్ గా మీరు తప్పుకుంటారు. అది ఎలా జరుగుతుంది? ఆ స్పాంటేనిటీ అనేది ఈ గోల్డ్ ఎనర్జీ అనేది ఉంటే వస్తుంది. ఆ స్పాంటేనిటీ ఎక్కడ ఉంటది అంటే మన మణిపుర చక్ర అనేది ఆ స్పాంటేనియస్ గా ఆలోచన రావటం, మనకి ఒక ఎవరు ఆలోచించరు అలాగా, అలాగే సడన్ గా ఒక ఆలోచన వస్తుంది మనకి, అరే ఇలాగ మనం విచిత్రంగా ఆలోచించామా అని మనమే అనుకుంటాం, మనమే అప్రిషియేట్ చేసుకుంటాం. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే నాభి, మన మణిపుర చక్ర అనేది మాల్ ఫంక్షన్ అవ్వకుండా ఈ గోల్డ్ ఎనర్జీ అనేది ఉన్నప్పుడు జరుగుతుంది. మరి ఈ గోల్డ్ ఎనర్జీకి సంబంధించి ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే రాముడు యుద్ధం జరుగుతుంది, రాముడి రావణుడి యుద్ధం జరుగుతుంది. 10 తలల్ని కూడా రాముడు ఛేదిస్తుంటే మళ్ళీ వచ్చి మరి 10 తలలతో మళ్ళీ యుద్ధం చేయడం జరుగుతుంది. ఎంతసేపటికి ఇది తెగేటట్టుగా లేనప్పుడు విభీషణుడు ఒక మాట చెప్తాడు. ఏంటంటే రావణుడి ఈ నాభి ప్రాంతంలో అమృత భాండం ఉంది. ఆ అమృత భాండాన్ని కొడితేనే రావణుడికి మరణం అనేది సంభవిస్తుందని చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ అమృత భాండం ఏమిటి అంటే అదే గోల్డ్ ఎనర్జీ. మరి ఈ గోల్డ్ ఎనర్జీ రావణుడు ఏ విధంగా సంపాదించుకున్నాడు అంటే ఆయన చేసినటువంటి తపశ్శక్తి ద్వారా ఈ పుణ్యాన్ని ఆర్జించుకోవడం జరిగింది. ఆ పుణ్యాన్ని ఆర్జించుకోవటం వల్ల ఎవరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితి అనేది ఏర్పడింది ఆ పుణ్యకర్మ వల్ల. అలాగా మనకి ఇక్కడ నాభి క్రియలు జరిగేది ఏంటంటే మనం అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం అండి, మన పుణ్యకర్మ అనేది ఆర్జించుకొని రావణుల్లాగా దుష్టుల్లాగా ప్రవర్తించమనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి సారాంశం కాదు. ఎంత పుణ్యకర్మ సాధించుకున్నా కానీ ధర్మం దగ్గర ఎవరైనా తలవంచాల్సిందే. రావణుడు అహంకారంతో, కామంతో, దుఃఖంతో చనిపోవటం జరిగింది. ఆ దుస్థితి అనేది ఎవరికైనా అధర్మాచరణ చేసిన వాళ్ళకందరికీ వస్తుంది. కాకపోతే ఇక్కడ ఉదాహరణ ఏంటి అంటే ఆ పుణ్యకర్మ గురించి చెప్పుకునే విషయంలో మాత్రమే చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇది మీరు ప్రాణాయామ బాగా చేసినప్పుడు ఈ గోల్డ్ ఎనర్జీ అనేది ఆరాలో ఫామ్ అయి మీకు సహస్రార చక్రాన్ని చేరటం అనేది జరుగుతుంది. ఈ సహస్రార చక్రం నుంచి ఆజ్ఞా చక్రాలోకి ఎప్పుడు ప్రవాహం అనేది ఉంటది. ఈ ప్రవాహం ఉన్నప్పుడు మీరు నాభీక్రియ చేసినప్పుడు ఆ నాభీక్రియలో ఆజ్ఞా చక్రా నుంచి మణిపురా చక్రాలోకి ఈ ఎనర్జీని పంపించడం జరుగుతుంది. ఈ ఎనర్జీ మొత్తం కూడా మణిపుర చక్రాలో స్టోర్ అవ్వటం అనేది జరుగుతుంది. ఈ మణిపుర చక్రాలో స్టోర్ అయినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో ఈ ఎనర్జీ అనేది మనకి సపోజ్ పిల్లలు ఎగ్జామ్స్ రాస్తుంటారు, క్వశ్చన్స్ గుర్తురావు, లేకపోతే ఏదో స్పాంటేనియస్గా వాళ్ళకు గుర్తొస్తుంది, ఏదో ఒక లీడ్ దొరుకుతుంది. దానికి సంబంధించి ఇది ప్రతి ఒక్క విషయానికి ఉపయోగపడేటువంటి విషయం. ఇది ఇది అది అనే కాదు, ప్రతి ఒక్క విషయానికి ఉపయోగపడేటువంటి విషయం. ఈ ఎనర్జీ అనేది ఈ నాభిలో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇది స్టోర్ చేసుకుంటాం. యాక్చువల్గా మన పుణ్యకర్మ ఏమవుతుంది, ఖర్చు అయిపోతుంది, అది డిజాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీరు నాభిలో ఎప్పుడైతే స్టోర్ చేస్తారో అది కంప్లీట్గా ఎప్పటికీ కూడా మీకు అలాగ అందుబాటులో అలాగే ఉంటుంది. దాన్ని ఖర్చు పెట్టి దీని గురించి నిజంగా తెలవాలి అంటే ఎనర్జీ సిస్టమ్ గురించి పూర్తిగా అవగాహన ఉండాలి. ఎనర్జీని మీరు అది స్పర్శించి తెలుసుకోగలిగేటువంటి శక్తి ఉన్న వాళ్ళందరూ కూడా దీని గురించి పూర్తిగా అర్థమవుతుంది. ఈ ఉండేటువంటి ఈ ఎనర్జీని ముఖ్యంగా నాకు తెలిసినటువంటి ఒక యోగి ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, హిమాలయాల్లో ఉండేటువంటి ఎవరైతే సాధకులు, యోగులు, మహామహా యోగులు ఉంటారో వాళ్ళందరూ కూడా నాభీక్రియ ఎక్కువగా చేస్తారు. నాభీక్రియ చేసి ఆ వచ్చినటువంటి పుణ్యాన్ని అంతా కూడా విశ్వానికి దారపోస్తారు. అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు అని అందరికీ దారపోస్తారు అని. అంటే నాభీక్రియ అనేది ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి. ఈ విషయం స్పెసిఫిక్గా చెప్పడానికి రీజన్ ఏంటంటే నాభీక్రియ చాలా మంది స్కిప్ చేస్తారు. ఒకటి ఎందుకంటే క్రియలో ఎక్కువ టైం చేయాల్సి వచ్చేది నాభీక్రియ. రెండోది ఏంటంటే నాభీక్రియలో మన ఎమోషన్స్ అనేవి బయటికి రావడం జరుగుతుంది. కోపం, విసుగు, చికాకు, స్వార్థం, లోపల ఎయ్యుంటే అవన్నీ కూడా బయటకు వస్తాయి. కానీ బయటికి వస్తున్నాయి అంటే కర్మలు తొలుగుతున్నాయి అని అర్థం. అంతేకాదు, ఈ నాభీక్రియ వల్ల మనకి ఈ నాభి ప్రాంతంలో మణిపుర చక్రాల్లో ఉండేటువంటి మాల్ ఫంక్షన్స్ అన్నీ కూడా, చక్ర మాల్ ఫంక్షన్ అనేది రిమూవ్ చేయబడుతుంది, కర్మలు కూడా నాశనం చేయబడతాయి. అంతేకాకుండా మన శరీరంలో నాభి అంటే మధ్య ప్రదేశం అని అర్థం. అంటే శరీరం మొత్తానికి కూడా మధ్యలో ఏముంది? నాభి. ఈ నాభి ప్రదేశం మనకి బ్యాలెన్స్ చేస్తుంది, మొత్తం శరీరాన్ని అంతా బ్యాలెన్స్ చేస్తుంది. అంతేకాకుండా మన శరీరంలో ఉన్నటువంటి 72,000 నాడులు కూడా ఈ నాభి దగ్గర కనెక్ట్ అయి ఉంటాయి. మనం ఎప్పుడైతే ఈ నాభి క్రియ చేయటం అనేది స్టార్ట్ చేస్తామో అగ్ని ద్వారా ఈ 72,000 నాడులు కూడా శుద్ధి చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి నాభి క్రియ చాలా చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయకండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఒక గైడెన్స్లో దాన్ని ఎలా చేయాలి, మాకు టైం లేదు, దాన్ని ఎలాగా చేసుకోవాలి అనే దాని గురించి ఒకసారి కనుక్కొని మరీ చేయండి. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. సర్వే జన సుఖినో భవంతు.